నువ్వు సక్రంగా ఉంటే నిన్ను కానీ, నీ భార్యను కానీ, నీ పిల్లల్ని కానీ, నీ తల్లిదండ్రులు కానీ ఎవడైనా ఒక మాట అంటాడే? నీలో డొల్లతనం ఉంది, నీలో చెడ్డ అలవాట్లు ఉన్నాయి, వాళ్ళకి అది చేతికి చిక్కావు. అందుకే వాళ్ళు దాన్ని సాధనంగా మార్చుకుని మీ మీదకి వస్తున్నారు. అలవాట్లు మార్చుకుందుముగాక. ఏమండి, రెండేమో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న చెడ్డ అలవాట్లు. ఒకటి, రెండు, కంటికి కనపడని కుటుంబాల్లో పురుషుల్లో ఉన్న చెడ్డ అలవాట్లు మూడు. ఒకటి, రెండు, మూడు. ఓకే, ఇప్పుడు ట్రెండ్లో ఉన్న రెండు చెడ్డ పాపాలు. సరే పురుషులారా, నాకెళ్ళి చూస్తారా? చూసేటట్లే నీరసం వచ్చింది వాళ్ళకి. ఈ 6, 7 అలవాట్లలో ఏమైనా ఉన్నాయా? అంటావేటయ్యా? మీరు పొరపాట్లో మీరు తప్పుగా అనుకో, అంకిల్ చెప్పిండి చాలు నేను.